కాలిఫోర్నియా 1998లో ఒకసారి ఒక కపుల్ వాళ్ళ ఫ్రెండ్ పార్టీకి వెళ్తూ ఇంట్లో వాళ్ళ ఇద్దరు కూతుర్లని చూసుకోవడానికి ఒక బేబీ సిటర్ ని పెట్టుకున్నారు. ఆ పేరెంట్స్ వెళ్లిపోయిన కాసేపటికి ఆ బేబీ సిటర్ అర్ధరాత్రి 1 గంటకి తన ఫ్రెండ్ కి కాల్ చేసి చాలా భయంగా ఏవేవో చెప్తోంది. కానీ తన వాయిస్ క్లియర్ గా లేదు. సరిగ్గా ఆ కాల్ 57 సెకండ్స్ కి కట్ అయింది. వెంటనే ఆ పేరెంట్స్ కి ఆ బేబీ సిటర్ కాల్ చేసింది. పేరెంట్స్ పిల్లలు పడుకున్నారని అడిగితే, లేదు, మీ ఇంట్లో ఏదో ఉంది, దానికి మీ పిల్లలు హెల్ప్ చేస్తున్నారు. మీ చిన్న కూతురు డ్రాయింగ్ బుక్ లో ఒక అమ్మాయి ఉరి వేసుకున్నట్లు డ్రాయింగ్ వేసింది. నేను ఆ స్కెచ్ చూసి ఎవరు అని అడిగితే అది నువ్వే అని చెప్పింది. దానికి మీ పెద్ద కూతురు తను నీ కోసం వస్తుంది, తొందరగా దాక్కో లేదా ఇక్కడ నుండి వెళ్ళిపో అని మాట్లాడుతుంది. ప్లీజ్ మీరు త్వరగా ఇంటికి రండి అని చెప్పి కాల్ కట్ చేసింది. ఆ పేరెంట్స్ ఇంటికి వెళ్లి చూస్తే ఆ బేబీ సిటర్ ఆ డ్రాయింగ్ లో ఉన్నట్టుగానే ఉరి వేసుకుని చనిపోయి ఉంది.